ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డ, నీ పరీక్షా కాలం నేటితో ముగియనుంది. నీ సాయి మాట నమ్మినట్లయితే ఒక్క నిమిషం విను, చాలా సంతోషిస్తాను అని సాయినాథుడు అంటే నిశ్చయంగా సర్వ నిశ్చయంగా ఇది నీకోసం మాత్రమే, చిరునవ్వుతో విను అని చెప్పి సాయినాథుడు మనకు ఒక అద్భుతమైనటువంటి మన కోరిక తీరే సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. సంతోషంగా ఇప్పుడు ఈ క్షణం నువ్వు మనసు విరిగిపోయి ఉన్నావు. నీ మనసుతో పోరాటాలతో అలజడిగా నీ మనసు ఎంతగానో కృంగిపోయింది. ఒక్కొక్క క్షణం ఈ సాయిని ఆరాధిస్తూ ఉన్నావు కదా, సాయినాథుని మనసు నిండుగా నింపుకుని ఉన్నావు. ఈ సాయినామాన్ని స్మరిస్తూ ఉన్నా సరే నాకు దుఃఖం మాత్రం రాకుండా లేదే, నా కర్మలను నేనే అనుభవిస్తున్నాను, నా సాయి నా ఆపదల నుండి రక్షించరా అంటూ అప్పుడప్పుడు బాబాని ఆరాధించడంలో ఏం లాభం ఉంది? ఇలాంటి ఆలోచనలతో నీ మనసు ఎంతగానో అల్లకల్లోలం అయిపోతుంది. ఇలాంటి వాటిని సరైనవి అని చెప్పలేను బిడ్డ. ఈ సాయి అనుగ్రహం వల్ల నన్ను ఆరాధించగలుగుతున్నావు, నన్ను పూజించగలుగుతున్నావు, స్మరించగలుగుతున్నావు. అలా నన్ను స్మరించే అవకాశం కలిగింది అంటే ఒక యోగమే కదా. మరి నీకు నీ అదృష్టం అనేదే కదా. ఈ జన్మలో జరిగేవన్నీ నీకు అన్నీ బాగానే తెలుసు. అంటే ఈ జన్మకు నువ్వే సాక్షి, కానీ నీ పూర్వజన్మ కర్మంతా దానికి నేను సాక్షిని. నువ్వు పూర్వజన్మలో ఏమి చేశావు, ఎలా ఉన్నావు, ఎలాంటి కర్మలు నిన్ను అంటుకున్నాయి, వాటికి తగ్గ ఫలితం ఎలా నువ్వు అనుభవించాలి అనేది ఈ సాయికి మాత్రమే తెలుసు కదా. నీ పూర్వజన్మలో ఏమి జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇక మీద ఏం జరగబోతుందో అన్నిటికీ సాయి సాక్షి. నీకు జరిగిన పోయినవి జన్మలో చెడు జరిగింది, ఆ చెడు జరిగిందంతా తగ్గించడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా కనుకనే. సరే, ఇప్పుడు నీ ప్రశ్న ఏంటి చెప్పు. నీ పూర్వజన్మ పాపకర్మలు నీకు కష్ట దుఃఖాలను నేనే అనుభవిస్తున్నాను, నాకు నువ్వు ఏ విధమైనటువంటి సాయం చేయడం లేదు బాబా అనే కదా. ఇంతలో బాబా ఏం చేస్తున్నాడు అనే కదా నీ ఆలోచన. నేను నీ కర్మలు తగ్గిస్తున్నాను తల్లి, నువ్వు అనుభవించాల్సిన కర్మలను నేను తగ్గించేస్తున్నానమ్మా. జరిగేదంతా నీ విధి జరుగుతూ ఉంది, అవన్నీ కూడా నేను తిరగరాస్తాను. కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఉన్నాను. కానీ కొన్ని నువ్వు నెరవేర్చినా కూడా నీ జీవితంలో కొన్ని విషయాలు నువ్వే అనుభవించి తీరాలి. ఇవన్నీ కూడా కొద్దిగా దాపరికంగా జరుగుతూ ఉంటాయి. అది నువ్వు తెలుసుకోలేవు బిడ్డ. నీకు తెలియకుండా నన్ను నిందిస్తూ ఉన్నావు. అయినా నా బిడ్డని నేను క్షమించేస్తాను.
నేను ఏం చేయగలను చెప్పు? నీ కర్మలన్నీ నువ్వే వాటిని తొలగించుకోవలసిన అవసరం ఎంతగానో ఉంది. నీ కర్మలన్నీ తొలగిపోతే నీకు ఖచ్చితంగా అదృష్టయోగమే చేరుతుంది. అది ఎవరి వలన కూడా మార్చలేరు. ఇప్పుడు నీ కాల సమయం అంతా ఆసన్నమైంది. నీకు ఆనందం, సుఖం కలగడానికి కొద్దిగా కాల సమయం అవసరం. అర్థం చేసుకో బిడ్డ, ఆ కాలాన్ని నువ్వు దగ్గర చేరుతున్నావు. కొంచెం ఓపికగా ఉండమ్మా. ఉంటే మాత్రమే చాలు తల్లి, తప్పక నీకు సంతోషం అనేది నిరంతరంగా ఉంటుంది. జరగదు అనడానికి ఏమీ లేదు బిడ్డ. కొన్ని రోజులు ఓపికగా ఉన్నావు అంటే అన్నీ తప్పకుండా జరుగుతాయి. కనుక నా నామస్మరణ చేసేందుకు నన్ను ధ్యానం చేయడంలో ఎలాంటి సందేహము వద్దు. నా నామజపం చేస్తూ ఉండు. నీ కోరికలు తప్పకుండా తీరుతాయి. నీ కష్టం తగ్గుతుంది. అంతా కూడా మంచే జరుగుతుంది. ఒక రోజుకు ఒక్కసారైనా నీ బాబాని బాబా అని పిలుస్తూ ఉన్నావు, అలాగే పిలుస్తూ ఉండు. నీ జీవితంలో ఇప్పటి వరకు లేని మార్పులు నేను కల్పిస్తాను. దిగులు పడవద్దు తల్లి. నువ్వు సరైన దారిలోనే నడుస్తున్నావు, సరైన బాటలోనే నేను నిన్ను నడిపిస్తున్నాను. జరిగేవన్నీ నీకు అన్నీ అనుకూలంగా తప్పక జరుగుతాయి. నువ్వు కోరింది తప్పక నెరవేరుతుంది. నీకు తీపికరమైన జీవితం తప్పకుండా అందుతుంది. నీకైన మంచి తప్పక చేరుతుంది. నీ శ్రమ వృధా కాదు. రాబోయే కాలం నీకంతా శుభంగానే ఉంటుంది. నీ లక్ష్యం నువ్వు తప్పక చేరుకుంటావు. కానీ ఆ లక్ష్యాన్ని చేరడానికి, ఆ లక్ష్యాన్ని చేరేదానికి నీకు కొద్దిగా సరైన సమయం రావాలి, కావాలి, గురి ఉండాలి, అన్నీ ఎదుర్కోగల పక్వం కావాలి. నీకు ప్రతిక్షణం ఏదో ఒక సమస్య వస్తూ ఉంది కదూ, దానివల్ల నువ్వు గాబరా పడిపోకు, కంగారు పడిపోకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇది అందరికీ జరిగేదే అని. నీకు పెద్దగా కనిపించేది అందరికీ చిన్న సమస్యగానే కనిపిస్తుంది. నీకు చిన్నదిగా కనిపించేది మరికొందరికి అది పెద్ద అది పెద్ద సమస్యగా ఉంటుంది. కానీ ఎవరికి ఉండాల్సిన సమస్య వాళ్ళకి ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఆ సమస్యలను ఎదుర్కొని పోరాడుతూ ఉంటారు. నీకు మాత్రమే కష్టమని ఎప్పుడు అనుకోవద్దు. నీకు మాత్రమే సమస్య అని పశ్చాత్తాపంలో కృంగిపోవద్దు. అది నీ మనోధైర్యాన్ని కోల్పోగలుగుతూ కోల్పోతావు బిడ్డ. అలా కాకుండా నేను నా సాయి బిడ్డను, నాకు ఏదైనా నా బాబా ఉన్నారు, నేను అన్నిటినీ గెలవగలను, ఏదైనా జయించగలను, ఈ సాయి ఉండగా నీకు ఎందుకు భయం అని నిన్ను నువ్వు ధైర్యంగా తెచ్చుకో. నీకు ఎదుగలేని ఎదుగుదల లేని జీవితం ఎదురులేని జీవితం నీకోసం నేను ఉన్నాను అని మరవకు బిడ్డ. మన బంధం దృఢమైంది. నేను నువ్వు ఎప్పుడు కూడా నేను నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నీకు అంతా మంచే జరుగుతుంది అన్న నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. చూడమ్మా, నారు పోసినటువంటి భగవంతుడు నీరు పోసి నీ జీవితాన్ని పూల బాటగా మార్చలేడా చెప్పు. ఒక్క మాట చెప్పనా విను. కుళ్ళిపోయినటువంటి కూరగాయలతో చక్కటి విందు భోజనం ఏ విధంగా అయితే వండలేమో, అలాగే మనసు నిండా చెడు ఆలోచనలు అలాగే అనుమానాలు పెట్టుకుని భగవంతుని ఎంత ప్రార్థించినా ఆయన అనుగ్రహం ఎప్పటికీ పొందలేము కదా. కనుక ఆ విషయాన్ని మాత్రం తప్పకుండా తెలుసుకో. భగవంతుని నీవు ఎంతగా దూరం చేసుకుంటావో భగవంతుడు కూడా నీకు అంతే దూరంలో ఉంటాడు. నీవు భగవంతునికి ఎంత దగ్గరగా ఉంటావో ఆయన కూడా నీకు అంతే దగ్గరగా ఉంటాడు అని గుర్తుంచుకో. నీ ప్రతి సమస్యను కూడా ఆయన సమస్యగా భావించి జాగ్రత్తగా నిన్ను ఆ సుడిగుండాల నుంచి బయటపడేస్తున్నాను. అహంకారం ఎక్కువైపోయి అలాగే నాకేమిట్లే, నాకేమీ కాదు, అంతా కూడా నేను మంచే చేస్తున్నాను, నేను చాలా మంచివాడిని అని అనుకుని నీకు నువ్వు అహంకారం పెంచుకోకు. ఎక్కువగా గర్వంతో మిడిసిపాటుతో ఉంటే మాత్రం పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుందని తెలుసుకోవాలి. కనుక నువ్వు నా చేతి గీతవో నా మొదటి నుదుటి రాతవో లేదంటే నా గుండె చప్పుడువో తెలియదు బాబా, కానీ ఇప్పటి వరకు మాత్రం నేను నిన్ను తప్ప మరొకరిని కూడా ఎప్పుడూ నమ్మలేదు. నిన్ను నమ్మినంతగా నేను ఇక ఏ దైవాన్ని కూడా నమ్మి పూజించలేను. కానీ నువ్వు మాత్రం ప్రతిరోజు ఇలా ఏవో కొన్ని సందేశాలను మంచి మాటలు అందిస్తున్నావని చెప్తున్నావు, అలాగే ధైర్యాన్ని ఇస్తున్నావని చెప్తున్నావు. కానీ నేను అడిగినటువంటి నా కోరిక పట్ల మాత్రం ఇప్పటి వరకు నువ్వు ఏ విధమైనటువంటి దానికి సంబంధించినటువంటి పనులు కానీ లేదా నాకు నచ్చినటువంటి సమస్యను కానీ నా నుండి దూరం చేయలేకపోతున్నావని మాత్రం అడుగుతున్నాను. కానీ నీ కోరిక వెనుక లేదంటే నీ సమస్య వెనుక ఏంటో అంతే నీ జీవితానికి సరైనది కాకపోవచ్చు అనుకుంటేనే దాన్ని భగవంతుడు నీ దగ్గరకు తీసుకురావట్లేదు బిడ్డ. అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు కదూ. మరలా చెప్తాను విను జాగ్రత్తగా. నిజంగా నీ కోరిక నీకు నెరవేరాలని కోరుకుంటున్నావు కనుక ముందు నీ జీవితంలో ఏ విధంగా దానివల్ల అంటే నీవు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కావచ్చు, ఎలా ఉన్నా కానీ నాకు ఆ కోరిక నెరవేరితేనే చాలు బాబా అని అడిగావు. కనుక ఇప్పటికి ఇప్పుడే నీకు ఈ వ్యక్తి ద్వారా అంటే నిశ్చలమైనటువంటి మనసుతో నువ్వు అడిగినటువంటి నీ కోరిక నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉన్నావు కనుక ఈ వ్యక్తి ద్వారా నీకు ఒక మంచి సమాచారం అందుతుంది. దాని ద్వారా నువ్వు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం అనేది సాధిస్తావు. కాకపోతే ప్రస్తుతం నీకు దానివల్ల కాస్త సంతోషంగా అనిపించినప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో ఏ కోరికనైతే నువ్వు కోరుకున్నావో ఆ కోరిక వలన నీకు ఇబ్బందులు ఎదురవుతాయని తప్పకుండా నీకు ఖచ్చితంగా నెరవేరినప్పటికీ కూడా దాని వెనుక కాస్త ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయని అప్పుడు మాత్రం ఇదంతా నువ్వే చేశావు బాబా అని మాత్రం అనవద్దు. ఎందుకు అనంటే దానివల్ల నీకు చిన్నపాటి అవాంతరాలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని మాత్రం నువ్వు నువ్వే సరిచేసుకుని జాగ్రత్తగా జీవితంలో ముందుకు వెళ్ళాలి. అప్పుడు కూడా ఆ సమస్య వచ్చిందని అక్కడే ఆగిపోవద్దు. దాని ద్వారా నీకు ఇంకా ఎక్కువగా బాధ కలిగేటటువంటి అవస్థలు, సంఘటనలు ఏర్పడతాయి. కనుకనే నీకు నువ్వుగా జాగ్రత్తగా పడుతూ ఉండాలి. జాగ్రత్తగా ఉండవలసిన సమయం జరుగుతుంది. అలాగే జరగబోయేదంతా కూడా నీకు మంచికే అనుకో. అంతకు మించి మనశ్శాంతి భూప్రపంచంలో మరి ఎక్కడా కూడా దొరకదు. ఒక మాట అయితే చెప్తాను, భగవంతుడిపై పూర్తి విశ్వాసం కలిగి ఉండు. అదే నీకు తప్పకుండా శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక నుండి అయినా నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని లేనిపోని అనుమానాలను ఎప్పుడు కూడా ఆందోళనను నీ బుర్రలోకి ఎక్కించుకోకుండా మనసును నిర్మలంగా ఉంచుకుని పవిత్రమైనటువంటి హృదయంతో భగవంతుని ప్రార్థిస్తూ ఉండు. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. సంతోషంగా ఎప్పుడూ కూడా నువ్వు ఉండాలని మరలా నీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ సందేశం నచ్చింది కదా, నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.